హాయ్ అండి, ఈరోజు మనం రాగి పిండితో రవ్వ ఉప్మా ఎలా చేయాలో చూద్దామండి. ఉప్మా అంటే ఇష్టం లేని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఉప్మాని. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద చాలా క్విక్ అండ్ ఈజీగా అయిపోతుంది. ఇది ఎలా చేయాలో ఒకసారి మనం చూసేద్దామండి. ముందుగా ఇలా ఒక కళాయి తీసుకొని ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్పు రాగి పిండి, ఈ రెండు కలిపి మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. అడుగు మాడిపోతుందండి. పిండి వేసిన కాడ నుంచి కొంచెం కలుపుకుంటూ ఉండాలి. ఉప్మా అంటే ఇష్టం లేని పిల్లలకు కూడా ఇలా ఒక్కసారి రాగి ఉప్మా చేసి పెట్టేయండి, హెల్త్ కూడా చాలా మంచిది. రాగి పిండి, బొంబాయి రవ్వ మొత్తం బాగా వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఒక స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నానండి. నెయ్యి కూడా వేస్తే కమ్మగా ఉంటుంది ఉప్మా. ఆయిల్ కాగిందండి. మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేస్తున్నాను. కొద్దిగా పచ్చిపప్పు. తాలింపు ఇలా ఫ్రై అవుతున్నప్పుడు కొద్దిగా జీడిపప్పు వేస్తున్నానండి. బాగా ఫ్రై చేసేసుకోవాలి. వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను.
ఆనియన్స్ బాగా మగ్గే వరకు మనం కలిపెట్టేసుకోవాలి.
ఆనియన్స్ ఇలా ఫ్రై అవుతున్నప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకుంటే ఇంకొంచెం ఫాస్ట్గా వేగిపోతాయి. కొద్దిగా పసుపు, ఒకసారి ఇలా కలిపేసుకుందాము. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో నేను ఒక టమాటో యాడ్ చేశానండి. టమాటో కొంచెం బాగా మగ్గే వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్, టమాటో అంతా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఎసురు పోసుకుందాము. నేను రాగి పిండి, బొంబాయి రవ్వ కలిపి ఒక కప్పు తీసుకున్నాను కదా, సో నేను 2.5 గ్లాస్ వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలండి. బాగా మరిగినాకే మనం ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకుందాము. అప్పుడు వాటర్ బాగా ఫాస్ట్గా మరిగిపోతాయి. వాటర్ మరిగిందో లేదో ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. వాటర్ బాగా మరిగిపోతున్నాయి. రవ్వ వేసుకుందామండి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉండలు లేకుండా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మూత పెట్టేద్దామండి. అప్పుడు ఇంకొంచెం ఫాస్ట్గా ఉడికిపోతుంది.
సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలండి, లేకపోతే అడుగంటేస్తుంది. ఒక 2 మినిట్స్ ఇలా వదిలేద్దాము. ఒక్కసారి మూత తీసి చూద్దాము. ఉప్మా రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుందాము. కొత్తిమీర వేసుకొని కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకుంటే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. ఫైనల్గా రాగిపిండి రవ్వ ఉప్మా రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద మంచి రెసిపీ అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.